వైఎస్ఆర్సీపీ విద్యార్థి విభాగం నాయకుడు ముంగమూరు ఆశ్రిత్ రెడ్డి నేతృత్వంలో ఈరోజు డీఈఓని కలిసి 10వ తరగతి ఫలితాలలోని అవకతవకల గురించి ప్రభుత్వ దృష్టికి తీసుకురావాల్సిందిగా మెమరాండం ఇవ్వడం జరిగింది. సుమారు కొన్ని లక్షల మంది విద్యార్థులు 10వ తరగతి పరీక్ష రాయగా కేవలం 5 లక్షల మంది విద్యార్థులు ఉత్తీర్ణులయ్యారని, 5.5% ఉత్తీర్ణత శాతం తగ్గిందని పేర్కొన్నారు. అనేక మంది విద్యార్థులు తమ పేపర్లను రీకరెక్షన్కి పంపించగా రీకరెక్షన్ తర్వాత తమ మార్కుల్లో భారీ వ్యత్యాసం కనిపించిందని, ఇది కేవలం విద్యాశాఖ మంత్రి లోకేష్ 21 రోజులు జరగాల్సిన కరెక్షన్లలో ఒక పబ్లిసిటీ స్టంట్ గా 7 రోజుల్లోనే కరెక్షన్లు చేయించడంతో ఇలా జరిగిందని వారు పేర్కొన్నారు.
10వ తరగతిలో జరిగిన మూల్యాంకనం ఎంత తప్పులు తడకగా ఉందో వివరించడానికి డీఈఓ గారికి ఒక మెమరాండం ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా మనం చూసుకుంటే ఈవీఎం కూటమి ఏదైతే ఉందో ఇది 2024 తర్వాత ప్రభుత్వంలోకి వచ్చాక 10వ తరగతి మొదటి 10వ తరగతి పరీక్షలు అనేటివి జరిగాయి. ఈ జరిగిన 10వ తరగతి పరీక్షలు మూల్యాంకనం అనేది ఎంత తప్పుల తడకగా ఉందో ఇటీవల వెలువడిన ఫలితాల్లో మనకి తేటతెల్లమవుతా ఉంది. ఎందుకంటే సుమారు 6,15,000 మంది 10వ తరగతి విద్యార్థులు పరీక్షలు రాయగా కేవలం 4-5 లక్షల మంది మాత్రమే ఉత్తీర్ణులయ్యారు. దీన్ని బట్టి చూస్తుంటే మనకి ఉత్తీర్ణత శాతం అనేది కూడా 5.5% తగ్గిందనేది మనం చూసుకోవచ్చు. ముఖ్యంగా మనం చూసుకుంటే మనకి 1,15,000 మంది విద్యార్థులు ఈ రోజు పరీక్షల్లో ఫెయిల్ అవ్వడం అనేది జరిగింది. ఇది కేవలం మన ముఖ్యమంత్రి గారి సుపుత్రుడైనటువంటి నారా లోకేష్ గారు పర్యవేక్షణలో ఉన్న విద్యాశాఖలో జరిగిన తప్పిదం. ఎందుకంటే సుమారు 1,15,000 మంది ఫెయిల్ అవడం అంటే ఇది ఆ మంత్రిత్వ శాఖ నిర్వహిస్తున్నటువంటి నారా లోకేష్ గారి ఫెయిల్యూర్గా మనం తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఈరోజు మనం పూర్వం నుంచి చూసుకుంటే ఎస్ఎస్సి బోర్డు ఫలితాల్లో సుమారు 60% మంది రీవాల్యుయేషన్కి అప్లై చేసుకోవడం అనేది ఇదే తొలిసారి. ఎందుకంటే మీకు ఉదాహరణకి చెప్తాను, ఒక విద్యార్థికి సోషల్ సబ్జెక్ట్లో 21 మార్కులు రాగా రీవాల్యుయేషన్ అప్లై చేసిన తర్వాత 84 మార్కులు రావడం జరిగింది. అదేవిధంగా ఇంకో విద్యార్థి మనకి సుమారు 18 పేజీలు అడిషనల్స్ అతను తీసుకొని ఎగ్జామ్ 14 పేజీలు అడిషనల్స్ అతను రాయగా కేవలం 8 పేజీల్లో మాత్రమే వాళ్ళు కరెక్షన్ చేయడం జరిగింది. కొరవ పేజీలు కరెక్షన్ ఎక్కడ చేయలేదు. దీన్ని బట్టి మనం చూస్తా ఉంటే ఇది కేవలం నారా లోకేష్ గారు ఉపాధ్యాయులు అలాగే కరెక్షన్ చేస్తున్న ఉపాధ్యాయుల మీద పెట్టిన ఒత్తిడిగా మనం చూడొచ్చు. ఎందుకంటే సుమారు 25 రోజులు జరగాల్సిన కరెక్షన్స్ ఏవైతే ఉన్నాయో కేవలం 7 రోజుల్లో ప్రోద్బలంతో 7 రోజుల్లోకి కుదించి కేవలం వీళ్ళ పొలిటికల్ స్టంట్స్, వీళ్ళ అడ్వర్టైజ్మెంట్ స్టంట్స్ కోసం ఈరోజు విద్యార్థుల భవిష్యత్తుని సర్వనాశనం చేశారు. ముఖ్యంగా మనం చూసుకుంటే ఇందులో బాగా ఎఫెక్ట్ అయింది గవర్నమెంట్ స్కూల్స్కి వెళ్తున్న విద్యార్థులు. ఎందుకంటే వాళ్ళు కార్పొరేట్ ఫీజులు కట్టుకోలేక గవర్నమెంట్ స్కూల్కి వెళ్తా ఉన్నారు. ఈ రోజు వాళ్ళ దగ్గర రీవాల్యుయేషన్ పేరుతోటి 1000 రూపాయలు కలెక్ట్ చేయడం జరిగింది. మేము వైఎస్ఆర్ విద్యార్థి విభాగం తరఫున డిమాండ్ చేసేది ఏంటంటే తక్షణం ఈ కరెక్షన్ చేసిన ఉపాధ్యాయుల మీద మీరు చర్యలు తీసుకోవాలి. విద్యాశాఖకు మేము కోరుకున్నది అదే.